Audio Jungle.
పెందుర్తి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో గురువారం సిడిపిఓ నీలవేణి ఆధ్వర్యంలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ నీలవేణి మాట్లాడుతూ గర్భవతులు పోషకాహారం తీసుకోవాలని, ఈ గర్భవతుల సంరక్షణలో భర్తల పాత్ర కూడా ఎక్కువగా ఉందని ఆమె తెలియజేశారు. పెందుర్తి సిహెచ్ మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ జంక్ ఫుడ్స్, పంచదార ఎక్కువ తీసుకోకూడదని, సమతుల్య ఆహారం తీసుకోవాలని తెలిపారు. ఎంపీపీ నాగమణి మాట్లాడుతూ గర్భిణీ స్థాయి నుండి పౌష్టికాహారం తీసుకుంటే సమాజానికి మంచి బిడ్డను అందించిన వాళ్ళు అవుతామని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై మందికి గర్భవతులకు సామూహిక సీమంతాలు, తల్లులు భర్తలు అందరూ హాజరయ్యారు. అనంతరం బైక్ ర్యాలీ చేయడమైనది. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ గీతాలక్ష్మి, చెల్లయ్యమ్మ, అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
పోషక మాసోత్సవాలు పెందుర్తిలోని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా చేయిస్తున్నారు. అంతేకాకుండా మీరు ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్ కూడా ప్రతి అంటే వాళ్ళు మీకు ఏదైతే గవర్నమెంట్ నుంచి అందిస్తారో అది మీకు ఇవ్వగలరు, కానీ ప్రతిసారి మీకు వివరించగలరు, కానీ ఇంటికి వచ్చి వాళ్ళు చెక్ చేయలేరు కదా. సో వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో దాన్ని మనం ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, మనం మంచి పోషకాహారం ఏ విధంగా తీసుకోవాలో కూడా మీరు ఇప్పుడు చాలా వరకు చాలా అప్డేట్ అయితే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, రాగులతో ఏ ఏం చేయొచ్చు అనేది తెలుస్తుంది. అలాగే బాలామృతంతో ఎన్ని వెరైటీస్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తారు. సో ఇవన్నీ ఇలాంటివన్నీ మనం టెక్నాలజీ కూడా చాలా డెవలప్ అయ్యింది కాబట్టి ఇలా చెడు వాటికి కాకుండా మంచి వాటికి యూజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
మా ప్రెగ్నెన్సీకి ఎలా వేసేయండి చాయిస్. ప్రాజెక్ట్లో పెందుర్తి, గాజువాక, గంట్యాడ మండలంలో సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ మనకి సిక్స్టీన్ వరకు కూడా ఈ ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ్ మహా ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఫైనల్గా మనం ఈరోజు ప్రాజెక్ట్ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాము. అయితే ఎవ్రీడే కూడా ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఐదు అంశాలపైన మన అంగన్వాడీ కేంద్ర పరిధిలో ఉన్న గర్భవతులకి, బాలింతలకి, పిల్లల తల్లులకి, అదేవిధంగా కిషోర బాలికలకి అందరికీ కూడా అవేర్ చేయడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిగా ప్రస్తుత రోజుల్లో మనకి ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒబేసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది పిల్లల్లో. కాబట్టి సో పిల్లల్లో ఆ యొక్క ఒబేసిటీ, ఓవర్ వెయిట్ తగ్గించడానికి ఆయిల్ కన్జంప్షన్ అనేది తగ్గించాలి. అదేవిధంగా మనకి తీపి పదార్థాలు, సాల్ట్ వినియోగం అనేది కూడా మనకి తగ్గించాలి అనే ఒక థీమ్తో మనకి బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా అంటే అంగన్వాడీ సెంటర్స్లోని అదేవిధంగా స్కూల్స్లో కూడా మనకి పిల్లలకు వయసుకు తగ్గ బరువు ఉన్నారా లేదా, వయసుకు తగ్గ ఎత్తు ఉన్నారా లేదా, అదేవిధంగా ఓవర్ వెయిట్ ఉన్నారా లేకపోతే అండర్ వెయిట్ ఉన్నారా అనేది మనకి ఈ యొక్క మెజర్మెంట్స్ ద్వారా ప్రతి చోట కూడా మెజర్ చేసి బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా, అదేవిధంగా హెల్త్ చెకప్స్ పిహెచ్సిలో, సిహెచ్సిలో, యూపీహెచ్సిలో కూడా మనకి హెల్త్ చెకప్స్ కండక్ట్ చేసి పిల్లలకి యొక్క స్థాయి ఏ విధంగా ఉంది అనేది కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా next E C C early childhood care and education అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క గ్రోత్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపల పిల్లలకి హాలిస్టిక్ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఇవ్వాలి, నవచేతన ఆదర్శాల పోషణ భీ పడాయి భీలో కార్యక్రమం ద్వారా మనకి పిల్లల్లో హాలిస్టిక్ డెవలప్మెంట్ మనకి ఇంటి దగ్గర అదేవిధంగా అంగన్వాడీ కేంద్రం ద్వారా ఏ విధంగా చేయాలి అనేది మనకి రకరకాల అభివృద్ధులు ఎప్పుడు అభివృద్ధి చెందుతాయి, మైల్ స్టోన్స్ డిలే ఏ విధంగా ఉంటుంది, ఇన్ టైంలో మనం క్యాచ్ చేసినట్లయితే ఆ యొక్క బిడ్డ యొక్క తీవ్రత ఏ విధంగా ఉంది అనేది తల్లులకి వివరించి ఆ యొక్క ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా పిల్లలకి అవేర్ చేయడం అనేది జరుగుతుంది అంగన్వాడీ కేంద్రాల ద్వారా. అదేవిధంగా నెక్స్ట్ థర్డ్ మనకి I V C F infant young child feeding practices అనేది ద్వారా ఆ యొక్క గర్భవతులకి మదర్స్కి కూడా ఈ యొక్క తల్లిపాల ప్రాముఖ్యత అనేది చెప్పడం జరుగుతుంది. గర్భవతి తను గర్భవతిగా నమోదైనప్పటి నుంచి టీటీలు తీసుకోవాలి, అదేవిధంగా ఎవ్రీ మంత్ కూడా తను తీసుకున్న పోషకాహారం సక్రమంగా తీసుకోవాలి, మనకి ఓవరాల్గా పది నుంచి పన్నెండు కేజీలు బరువు పెరగాలి, అదేవిధంగా బిడ్డ పుట్టిన వెంటనే ముర్రుపాలు ఇవ్వాలి, కంగారు మదర్ కేర్ అంటే తల్లికి బిడ్డకి మధ్య వెచ్చదనం కల్పించాలి, నెక్స్ట్ ప్రతి బిడ్డ పుట్టిన వెంటనే ముర్రుపాలు పట్టించాలి, ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలే పట్టించాలి, ఏడో నెల వస్తూనే బిడ్డకి అనుబంధ పోషకాహారం అనేది తల్లిపాలతో పాటు ఇస్తూ ఉండాలి. అప్ టు టూ ఇయర్స్ వరకు ఉండే యొక్క పీరియడ్ మనం థౌజండ్ డేస్ కేర్ అనేది చెప్తాము. సో బిడ్డని ఏ విధంగా పట్టుకోవాలి, ఎంతసేపు పాలు పట్టాలి, ఒకవేళ పాలు ఇచ్చే సమయంలో ఏమైనా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటుందా మదరు, సో పాలు ఇవ్వడం వలన మదర్కి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, అదేవిధంగా పాలు తీసుకోవడం వల్ల తల్లిపాలు మాత్రమే తీసుకోవడం వల్ల బిడ్డకి ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు, తీసుకోకపోతే ఏ విధమైన అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, అదేవిధంగా హ్యాండ్ వాష్, పరిశుభ్రత ఇవన్నీ కూడా మనకి infant young child feeding practices ద్వారా ఆ యొక్క తల్లులకి మదర్స్కి వీళ్ళందరికీ కూడా అవేర్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకి ప్లాంటేషన్ డ్రైవ్ ఏక్ పేడ్ మాకే నామ్. సో మనకి రాబోయే రోజుల్లో మంచి తరానికి మంచి వాతావరణాన్ని, మంచి గాలి, నీరు ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి ప్రస్తుత రోజుల్లో కలుషితమైన వాతావరణం ఉంటుంది కాబట్టి వాటిని మినహాయించి ప్రతి ఇంటిలో కూడా ప్రతి చైల్డ్కి ఒక ఐదు మొక్కలు చొప్పున ప్రతి తల్లి కూడా తన ఇంటి పరిధిలో కానీ అంగన్వాడీ సెంటర్ కేంద్ర పరిధిలో కానీ ఆ యొక్క ప్లాంటేషన్ వేయడం ద్వారా మనకి సహాయంగా ఉంటుంది అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మెన్ స్ట్రీమింగ్. ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమంలో కూడా గర్భవతిని మదర్స్నే మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక గర్భవతి తగిన పౌష్టికాహారం తీసుకోవాలి, అదేవిధంగా విశ్రాంతి తీసుకోవాలి అంటే భర్త యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, కుటుంబ సభ్యుల పాత్ర ఏ విధంగా ఉంటుంది అనేది ఈ యొక్క మెన్ స్ట్రీమింగ్ కార్యక్రమాల ద్వారా ఆ యొక్క తల్లులకి, అదేవిధంగా హస్బెండ్స్కి, ఫాదర్స్కి కూడా అవేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఫాదర్స్ ఇప్పుడు న్యూట్రిషన్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలకి ఎటువంటి ఫుడ్ ఇవ్వాలి అనేది కూడా, నెక్స్ట్ లోకల్గా తయా దొరికే వస్తువులతో ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది మెన్ స్ట్రీమింగ్ ద్వారా వాళ్ళతో ఐటమ్స్ ప్రిపేర్ చేయించి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి పోషకాహారం మీద ఆ యొక్క అవేర్నెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎంటైర్ ఈ ఐదు అంశాలపైన ఈ నెల రోజులు కూడా మనం ప్రతి స్థాయిలో కూడా అంగన్వాడీ కేంద్ర పరిధి స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో, ప్రాజెక్టు స్థాయిలో కూడా రకరకాల యాక్టివిటీస్ ద్వారా వీటిని చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ చేసిన యాక్టివిటీస్ని ఎవ్రీడే కూడా జనాందోళన డాష్బోర్డ్లో కూడా మనం అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని దీన్ని చేయడం జరుగుతుంది. Thank you.